నమస్కారం. ఈరోజు మనం మన ఉనికికి మూలమైన ఒక అద్భుతమైన విషయం గురించి చర్చించుకోబోతున్నాం. ఈ ప్రపంచంలో మనల్ని మనం మనిషి అని ఎందుకు పిలుచుకుంటున్నాం? మన తెలుగులో మనిషి అన్న పదానికి ఇంగ్లీషులో మ్యాన్ అన్న పదానికి మధ్య ఉన్న విడదీయలేని సంబంధం ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా వేల మైళ్ళ దూరంలో ఉన్న భాషల మధ్య కొన్ని పదాలు ఒకేలా ఉండడానికి గల కారణాలేమిటి? ఒకప్పుడు ఖండాల మధ్య ప్రయాణ మార్గాలే లేని సమయంలో భాష ఎలా ప్రయాణించింది? వీటన్నిటికీ శాస్త్రీయంగా మరియు మన పురాణాల పరంగా ఉన్న ఆధారాలను ఈరోజు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఇందులో చర్చించబోయే విషయాలు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేయడమే కాకుండా మన మూలాల గురించి ఒక కొత్త అవగాహన కల్పిస్తాయి. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే భాషా విజ్ఞానంతో పాటు మన ధర్మశాస్త్ర రహస్యాలు కూడా ఇందులో నిక్షిప్తమై ఉన్నాయి. వీడియో చివరిలో మీకు ఈ సమాచారం నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇంకా ఇటువంటి లోతైన విషయాల కోసం subscribe చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మనం ప్రాథమికంగా మనిషి అనే పదం యొక్క మూలాలను గమనించినప్పుడు అది మన ఆలోచన సరళికి మరియు మన సృష్టికి ఎంతటి ప్రాముఖ్యత ఉందో అర్థమవుతుంది. తెలుగులో మనం వాడుతున్న మనిషి అనే పదం సంస్కృతంలోని మనుష్య లేదా మానవ అనే పదాల నుండి ఉద్భవించిన తద్భవ రూపం. ఈ పదానికి మూలం మనువు అనే శబ్దం. హిందూ పురాణాల ప్రకారము మనువు మానవజాతికి మూల పురుషుడు మరియు ప్రథమ పాలకుడు. సంస్కృతంలో మనుష్య అంటే మనువు యొక్క సంతతి అని అర్థం. అయితే ఈ పేరు వెనుక ఉన్న లోతైన అర్థం ఏమిటంటే సంస్కృత ధాతువు మన్ లేదా మనస్సు నుండి ఈ పదం పుట్టింది. మనస్ అంటే ఆలోచించే శక్తి లేదా మేధస్సు అనే అర్థం. సృష్టిలోని ఇతర జీవుల కంటే మనిషికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే అతడు తర్కించగలడు మరియు మనస్సుతో వివేచించగలడు. కాబట్టి ఎవరికైతే ఆలోచించే మనస్సు ఉంటుందో వారే మనీషి లేదా మనిషి అని పిలువబడ్డాడు. ఈ సిద్ధాంతం కేవలం భారతీయ భాషలకే పరిమితం కాలేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంగ్లీషులోని మ్యాన్ అనే పదం కూడా సరిగ్గా ఇదే మూలం నుండి వచ్చింది. భాషా శాస్త్రవేత్తల పరిశోధన ప్రకారము సంస్కృతంలోని మను మరియు ఇంగ్లీషులోని మ్యాన్ అనే పదాలు ప్రోటో ఇండో యూరోపియన్ మూలధాతువు యొక్క మ్యాన్ నుండి పుట్టాయి. ఈ మ్యాన్ అంటే ఆలోచించడం అని అర్థం. అంటే ప్రపంచంలో ఏ మూలన ఉన్నా మానవుని ఆలోచించే సామర్థ్యం ఉన్న జీవిగా గుర్తించడం వల్లే ఆయా భాషల్లో ఈ పదాలు అంత దగ్గర పోలికలతో ఉన్నాయి. ఇంగ్లీషులో హ్యూమన్ అనే పదం కూడా లాటిన్లోని హ్యూమరస్ నుండి వచ్చినప్పటికీ దాని అంతర్గత భావన కూడా భూమి నుండి పుట్టినవాడు లేదా మనస్సు కలిగినవాడు అనే అర్థాన్ని ఇస్తోంది. పురాణాల ఆధారం ప్రకారము సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని మానసపుత్రుడిగా స్వయంభువ మనువు జన్మించాడు. సృష్టి ప్రవాహంలో ప్రతి కల్పంలోనూ పద్నాలుగు మంది మనువులు వస్తారు.
ప్రస్తుతం మనం ఏడవ మనువు అయిన వైవస్వత మనువు కాలంలో ఉన్నాం. ఈ మనువుల నుండి మానవ జాతి విస్తరించడం వల్ల మనల్ని మానవులు అంటున్నాము. ఈ పురాణ సిద్ధాంతం మరియు ఆధునిక భాషాశాస్త్రం చెప్పే ఇండో యూరోపియన్ మూలధాతువు ఒకే విషయాన్ని నిర్ధారిస్తున్నాయి. మనిషి అంటే కేవలం ఒక శరీరం కాదు, ఆలోచించే మనస్సు కలిగిన ఒక చైతన్యం. ప్రపంచంలోని వివిధ ఖండాలలో ఉన్న భాషల మధ్య కొన్ని పదాలు ఒకేలా ఉండడం మనందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఉదాహరణకు అమ్మను ఇంగ్లీష్లో మదర్ అని, సంస్కృతంలో మాతృని, లాటిన్లో మ్యాటర్ అని పిలుస్తారు. అలాగే తండ్రిని ఫాదర్, పితృ, ప్యాటర్ అంటారు. ఈ సారూప్యతలు కేవలం యాదృచ్ఛికం కావు. దీని వెనుక ఒక బలమైన చారిత్రక కారణం ఉంది. అదే ఇండో యూరోపియన్ భాషా కుటుంబం. పదిహేడు వందల ఎనభై ఆరులో సర్ విలియం జోన్స్ అనే భాషా శాస్త్రవేత్త సంస్కృతం, గ్రీకు మరియు లాటిన్ భాషలను అధ్యయనం చేస్తున్నప్పుడు ఒక అద్భుతమైన విషయాన్ని గమనించాడు. ఈ మూడు భాషల మధ్య ఉన్న వ్యాకరణ సూత్రాలు, పదజాలం ఎంత దగ్గరగా ఉన్నాయంటే అవి ఒకే ప్రాచీన మాతృభాష నుండి పుట్టాయని ఆయన ప్రతిపాదించాడు. దీనిని వివరించడానికి భాషా శాస్త్రవేత్తలు భాషా వృక్షం, లాంగ్వేజ్ ట్రీ అనే నమూనాను ఉపయోగించారు. ఈ వృక్షానికి మూలం ప్రోటో ఇండో యూరోపియన్ పిఐఈ అనే భాష. ఇది సుమారు ఐదు వందల నుండి ఆరు వందల సంవత్సరాల మధ్య ఈ భాష మాట్లాడుతున్నట్టు అంచనా. ఈ మూల భాష నుండి శాఖలు విడిపోయినట్టుగా వివిధ భాషలు వెలువడ్డాయి. ఒక శాఖ ఇరాన్ మీదుగా భారతదేశానికి వచ్చి ఇండో ఆర్యన్ భాషలుగా సంస్కృతం వంటివి మారింది. మరొక శాఖ యూరప్ వైపు వెళ్ళి గ్రీకు, లాటిన్, జర్మనిక్, ఇంగ్లీషు భాషలుగా రూపాంతరం చెందింది. సారూప్యత కేవలం పదాలలోనే కాదు, శబ్ద మార్పుల్లో కూడా ఒక క్రమం కనిపిస్తుంది. దీనిని గ్రిమ్స్ లా అని పిలుస్తారు. ఉదాహరణకు సంస్కృతంలో పి ధ్వని ఉన్న చోట జర్మనిక్ భాషల్లో ఇంగ్లీష్లో ఎఫ్ ధ్వని వస్తుంది. అందుకే పితృ అనేది ఫాదర్గా మారింది. అలాగే సంస్కృతంలో డి ధ్వని ఉన్న చోట ఇంగ్లీషులో టి ధ్వని వస్తుంది. ఉదాహరణకు దంత అనే టీత్ అనే డెంటల్గా మారింది. ఈ ధ్వని సూత్రాలే ప్రపంచ భాషల మధ్య ఒకే రకమైన మూలాలు ఉన్నాయని శాస్త్రీయంగా నిరూపిస్తున్నాయి. కొంతమందిలో ఉన్న ఒక పెద్ద సందేహం ఏంటంటే, ప్రపంచంలోని భాషలన్నీ సంస్కృతం నుండే పుట్టాయా? దీనిపై రెండు భిన్నమైన మరియు ఆసక్తికరమైన దృక్పథాలు ఉన్నాయి. శాస్త్రీయ భాషాశాస్త్రం ప్రకారము సంస్కృతం అన్ని భాషలకు తల్లి కాదు, కానీ అత్యంత ప్రాచీనమైన మరియు స్వచ్ఛమైన సోదరి వంటిది. సంస్కృతం, గ్రీకు, లాటిన్ అన్నీ కూడా ప్రోటో ఇండియా యూరోపియన్ అనే ఒక తల్లి నుండి పుట్టిన బిడ్డలు. అయితే సంస్కృతం ఆ మూల భాషలోని లక్షణాలను ఇతర భాషల కన్నా ఎక్కువగా ఎంతో పరిపూర్ణంగా కాపాడుకోగలిగింది. అందుకే చాలా ఇంగ్లీష్ పదాలు మూలాలు వెతికినప్పుడు అవి సంస్కృతంలో స్పష్టంగా దొరుకుతాయి. ఉదాహరణకు నో అనే పదం సంస్కృత ధాతువు జ్ఞా నుండి, జియోమెట్రీ అనే పదం జ్యోమతి భూమిని కొలవడం నుండి వచ్చినట్లు కనిపిస్తుంది. మరోవైపు భారతీయ సాంప్రదాయ దృక్పథం ప్రకారము సంస్కృతం దేవవాణి, బ్రహ్మదేవుడు ఈ సృష్టిని శబ్దం ద్వారా సృష్టించాడని, ఆ శబ్దరూపమే వేదవాక్ అని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ కోణంలో చూస్తే సంస్కృతం అనేది కేవలం ఒక ప్రాంతానికో జాతికో సంబంధించిన భాష కాదు, అది ప్రకృతిలోని శబ్ద తరంగాల క్రమబద్ధ రూపం.
అందుకే ప్రపంచంలోని ఏ భాషలోనైనా కొన్ని మూల శబ్దాలు సంస్కృతంలో పోలి ఉంటాయి. ప్రాచీన వ్యాకరణవేత్త పాణిని సంస్కృత భాషను మూడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది సూత్రాలతో ఎంతో పకడ్బందీగా నిర్మించారంటే అది నేటి కంప్యూటర్ అల్గారిథం కూడా సరిపోయేంత శాస్త్రీయంగా ఉంటుంది. అందుకే పండితులు సంస్కృతాన్ని అన్ని భాషలకు ఆత్మ వంటిదని భావిస్తారు. తెలుగు భాష విషయానికి వస్తే అది ద్రవిడ భాషా కుటుంబానికి చెందినది. అయినప్పటికీ దానిలో సంస్కృత ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. తెలుగులోని పదజాలంలో అరవై శాతానికి పైగా సంస్కృత మూలాలు ఉండడం వల్ల మన తెలుగును లలిత సుందర సంస్కృత భాష అని కూడా అంటూ ఉంటారు. ఐదు వేల సంవత్సరాల క్రితం ప్రస్తుతం రష్యా మరియు ఉక్రెయిన్ ప్రాంతంలో ఉన్న యమ్నాయా తెగ ప్రజలు గుర్రాలు మరియు చక్రాల బండ్ల సహాయంతో వివిధ దిశల్లో వలస వెళ్లారు. వీరిని ఇండో యూరోపియన్లని పిలుస్తారు. వీరిలో ఒక వర్గం యూరప్ వైపు, మరొక వర్గం ఇరాన్ మరియు భారతదేశం వైపు ప్రయాణించింది. కానీ ప్రయాణించిన ప్రతి చోట తమ భాషను, సంస్కృతిని వ్యాప్తి చేశారు. ప్రాచీన డిఎన్ఏ పరిశోధనలు కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. సముద్ర మట్టాల నేటి కంటే చాలా తక్కువగా ఉండేవి. అప్పుడు నేడు విడిపోయిన ఖండాలు భూమి ద్వారా కలిసి ఉండేవి. ఉదాహరణకు ఆసియా మరియు ఉత్తర అమెరికా ఖండాల మధ్య బెరింగియా అనే భూభాగం ఉండేది. ప్రాచీన మానవులు ఈ భూమార్గం ద్వారా సైబీరియా నుండి అమెరికాకు వేల మైళ్ళు నడిచి వెళ్ళేవారు. దీనివల్ల సైబీరియాలోని భాషలకు మరియు అమెరికాలోని స్థానిక భాషలకు మధ్య సారూప్యతలు కనిపిస్తాయి. వ్యాపారులు, ముఖ్యంగా ద్రవిడ మరియు ఆర్య సంస్కృతులకు చెందినవారు, ప్రాచీన కాలం నుండే సముద్ర మార్గాల ద్వారా ఆగ్నేయాసియా మరియు రోమ్ వరకు ప్రయాణించారు. దీనివల్ల తెలుగు, తమిళం మరియు సంస్కృత పదాలు మలేషియా, ఇండోనేషియా వంటి దేశాల భాషల్లోకి మలేషియా, ఇండోనేషియా వంటి దేశాల భాషల్లోకి ప్రవేశించాయి. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారము భాష లేదా మాట అనేది కేవలం కమ్యూనికేషన్ కోసం ఏర్పడిన సాధనం మాత్రమే కాదు, అది విశ్వ సృష్టికి మూలం. దీనిని వాక్ అని అంటారు. వాక్ అనేది నాలుగు దశల్లో ఉంటుందని మన గ్రంథాలు చెబుతున్నాయి. పరావాక్కు, ఇది అత్యంత సూక్ష్మమైన దశ. మన మూలాధార చక్రంలో ఒక సంకల్పంగా, అస్పష్టమైన శక్తిగా ఇది ఉద్భవిస్తుంది. ఇది కేవలం పరమాత్మ లేదా యోగులకు మాత్రమే అనుభవంలోకి వస్తుంది. పశ్యంతి వాక్కు, ఇది నాభి ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ ఒక ఆలోచన ఒక చిత్ర రూపంలో లేదా ఒక భావనగా మారుతుంది. దీనిని చూడదగిన వాక్కు అని అంటారు. మధ్యమ వాక్కు, ఇది హృదయ స్థానంలో ఉంటుంది. ఇక్కడ ఆ భావం పదాలుగా మారడానికి సిద్ధమవుతుంది. మన మనస్సులో మనం మాట్లాడుకునే మాటలు ఈ దశలోనివే. వైఖరి వాక్కు, ఇది నోటి ద్వారా బయటకు వచ్చే శబ్దం. మనం ఇతరులతో మాట్లాడే సాధారణ భాష ఈ వైఖరి వాక్కు. మనుషులు మాట్లాడేది కేవలం ఒకటి బై నాలుగో వంతు వాక్కు మాత్రమే. మిగిలిన మూడు బై నాలుగో వంతు గోప్యంగా ఉంటుంది. బృహదారణ్యక ఉపనిషత్తులు వాగ్వై సమ్రాట్ పరమం బ్రహ్మ అని చెప్పబడింది. అంటే వాక్కు లేదా శబ్దమే బ్రహ్మస్వరూపం. ఓంకార శబ్దం నుండి అన్ని అక్షరాలు, అన్ని భాషలు ఉద్భవించాయని ఉపనిషత్తులు చెబుతున్నాయి.
దీనిని బట్టి అర్థమయ్యేది ఏంటంటే మానవ భాష అనేది ఒక క్రమ పద్ధతిలో సృష్టికర్త నుండి వచ్చిన ఒక కానుక. అందుకే మనం మాట్లాడే ప్రతి పదానికి ఒక శక్తి ఉంటుంది. మనిషి అని అనడానికి ధర్మశాస్త్రాలు మరొక కారణాన్ని కూడా చెబుతున్నాయి. ధృతి అంటే ఓర్పు, కష్టాల్లో కూడా నిలకడగా ఉండడం. క్షమ అంటే క్షమాగుణం, ఇతరులను మన్నించడం. దమము అంటే నిగ్రహం, మనస్సును అదుపులో ఉంచుకోవడం. అస్థేయం దొంగిలించకపోవడం, ఇతరుల వస్తువులను ఆశించకపోవడం. శౌచము అంటే శుచి, శరీరం మరియు మనస్సును శుభ్రంగా ఉంచుకోవడం. ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. ధీ అంటే బుద్ధి, వివేకంతో ప్రవర్తించడం. విద్య నిజమైన జ్ఞానాన్ని పొందడం. సత్యం ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండడం. అక్రోధం కోపం లేకపోవడం, క్రోధాన్ని జయించడం. ఈ విశ్లేషణ ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే మనం ఏ ఖండంలో ఉన్నా, ఏ భాష మాట్లాడినా మనందరి మూలాలు ఒక్కటే. సంస్కృతంలోని మను, ఇంగ్లీషులోని మ్యాన్, తెలుగులోని మనిషి, ఈ పదాలన్నీ మనల్ని ఒకే తాటిపైకి తెస్తున్నాయి. భాష అనేది కేవలం శబ్దం కాదు, అది ఒక సంస్కృతి, ఒక చరిత్ర మరియు ఒక దైవిక శక్తి. ఖండాల మధ్య దూరం ఉన్నా భాషావృక్షం ద్వారా మనమందరం ఒకే మాతృశక్తికి సంతతి అని తెలుస్తోంది. ఈ సమాచారం మీకు నచ్చిందని, మీలో మన భాష మరియు మూలాల పట్ల గౌరవాన్ని పెంచిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వెంటనే లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు ఈ గొప్ప విజ్ఞానాన్ని షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన మరియు శాస్త్రీయ విషయాల కోసం మన ఛానల్ను subscribe చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే లేదా మీరు ఏమనుకుంటున్నారో కింద ఉన్న కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. మన తదుపరి వీడియోలో మరిన్ని అద్భుతమైన నిజాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.